హాయ్ అండి, welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలోనండి పెసర వడియాలు, దీన్నే కూర వడియాలని కూడా అంటారు, లేదా చిట్టు వడియాలని కూడా అంటారు. ఈ పెసర వడియాలని ఎక్కువగా ఎండాకాలంలో మన సమ్మర్లోనండి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వర్షాలు వచ్చినప్పుడు కూర వండుకోవడానికి ఎక్కువగా ఉపయోగిస్తామండి. మనకి కూరగాయలు అయ్యి అందుబాటులో లేనప్పుడు ఈ కూర వడియాలతో, ఈ పెసర వడియాలతో కూర వండుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వడియాల్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వడియాల్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఈ పెసర వడియాల్ని పెట్టడానికండి నేను పెసరపప్పుని నేను అరకిలో పప్పు తీసుకున్నాను. నేను ఇవి తొక్కపప్పు తీసుకోవాలండి. ఎప్పుడైనా సరే సాయి పెసరపప్పు తీసుకోకూడదు, తొక్కపప్పే తీసుకోవాలి. ఈ తొక్కపప్పు అన్నది మనం ఒక ఫోర్ అవర్స్లో నానిపోతుందండి. పొద్దుట ఐదు గంటలు నానబెట్టామనుకోండి, ఎనిమిది గంటలకల్లా నానిపోతుంది, ఎనిమిది ఆ టైం కల్లా నానిపోతుందండి పెసరపప్పు. ఇలా నానిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను మార్నింగ్ ఫైవ్కి నానబెడుతున్నానండి పెసరపప్పు. నానిన తర్వాత శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇంకోండి నానిపోయింది. ఈ పెసరపప్పుని శుభ్రంగా కడిగేసి వాటర్ లేకుండా ఒక జల్లుల్లో వాటర్ అన్నవి ఇంకిపోయేలాగా తీసి, వాటర్ అన్నది లేకుండా ఈ గ్రైండర్లో వేసి మెత్తగా ఆడుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా సమానంగా ఆడుకోవాలి. ఇలా గట్టిగా కూడా ఉండాలి, వాటర్ అన్నది వేయకూడదండి ఇందులోని. ఈ పప్పు అయితే నలిగిపోయిందండి. మనం మిక్సీలో ఆడుకుంటే వడియాలన్నవి గట్టి వచ్చేస్తాయండి. మిక్సీలో వద్దండి, లేదా ఇలా గ్రైండర్లో కానీ లేదా రోటీలో కానీ వేసుకుని రుబ్బుకుంటే బాగుంటుంది. ఇలా నలిగిపోయిన తర్వాత ఇందులోనండి నేను పచ్చిమిర్చి ఒక ఐదారు కాయలు పచ్చిమిర్చి పేస్ట్ చేసి వేసాను. అలాగే సాల్టు, జీలకర్ర, కొంచెం పసుపు. పచ్చిమిర్చిని మనం ఒక ఐదు దీనికి ఒక ఐదు కాయలు కారం కాయలు వేసుకుంటే బాగుంటుందండి. మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ అన్నది ఇందులో వేసి కలిపేస్తున్నాను. అది వీడియో వీడియో తీయడం మర్చిపోయానండి. పచ్చిమిర్చి పేస్టు మనం పొండివి మిరపకాయలు వేసుకున్నా పర్లేదు, ఒక ఐదు ఆరు కాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇంకో పిండి అన్నది ఇలా గట్టిగా ఉండాలండి. ఉప్పు కూడా సరిగ్గా చూసుకుని వేసుకోండి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత మనకి ఉప్పు బాగా కలాలండి. అంటే ఉప్పు మనం పిండి రుబ్బినప్పుడు వేసేసామనుకోండి పలుచుగా అయిపోతుంది కాబట్టి పిండి గట్టిగా ఆడుకున్న తర్వాత వేసాను. ఇప్పుడు నేను కవర్ మీద పెడుతున్నాను. ఇదిగోండి ఇలా కవర్ తీసుకునండి. కవర్ మీద పెడితే మనకి వడియాలు అనేవి బాగా వస్తాయి. ఈ కవర్ మీద చిన్న చిన్న వడియాలు పెడుతున్నాను చూడండి. చాలా చిన్నగా పెడతాను నేను. మనకి ఈ వడియాలు పెట్టడానికి కూడా ఒకటి చేతితో పెట్టలేకపోతే కవర్లో వేసుకుని పెడుతున్నారు కదా ఈ మధ్యలో, అలా కూడా ట్రై చేయొచ్చు. నేనైతే చేతితో చిన్న చిన్న వడియాలు అనేవి పెడుతున్నాను. ఈ ఈ సైజే ఉండాలండి వడియాలు, మనం కూర వండుకోవడానికి వీలుగా ఉంటాయి. ఈ కూర అన్నది పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇందులో పాలు కానీ, కూర వండుకున్నప్పుడు పాలు పాలు పోసుకుని వండుకున్నా, లేకపోతే టమాటా వేసి వండుకున్నా, లేదా పులుసు పెట్టుకున్నా ఈ వడియాలు చాలా బాగుంటుందండి. మనకి వర్షాకాలంలో కూరలు లేనప్పుడు బాగా ఇవి ఉపయోగపడతాయి. నేనైతే వడియాలన్నీ నేను ఒక్కదాన్నే పెట్టేశాను. అందుకని నేనే పెట్టి నేనే వీడియో తీయడం వల్ల మీకు వీడియో అన్నది అంత క్లారిటీగా కనిపించట్లేదు అనుకుంటున్నానండి.
ఇవి మనకి నేను నేను అరకిలో పప్పు వేసాను కాబట్టి అరకిలోకి దాదాపు ఐదు ఒక రెండు తవల వడియాలు అవుతాయండి. నేను అరకిలో పప్పు వేసాను కాబట్టి రెండు తవల వడియాలు అవుతాయి. ఈ వడియాలన్నీ పెట్టేస్తాను. కేజీ పప్పు వేసుకున్నామంటే మనకి అడ్డు వడియాలు అవుతాయి, చాలా రోజులు వచ్చేస్తాయి. మీరు ఒకేసారి పెట్టుకోలేకపోతే అరకిలో అరకిలో చొప్పున వేసుకునండి. వడియాలు అనేవి సింపుల్గా ఇలా పెట్టేసుకోవచ్చు. నేను అరకిలో పప్పుకి ఇన్ని వడియాలు అయినాయండి. ఇవి పొద్దుట పెట్టాను నేను. నేను పట్ పెట్టినట్టు పదకొండు అయింది. ఇంకో మూడు గంటలకల్లా మళ్ళీ మూడు గంటలకల్లా ఈ వడియాలు అనేవి తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో, చాలా త్వరగా ఈజీగా ఎండిపోతాయండి ఈ వడియాలు. అలాగే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి, ఎక్కువ టేస్ట్ ఉంటాయి, ఎక్కువ మనకి ఉపయోగపడతాయి కూడా. ఎందుకంటే మనకి కూరలు లేనప్పుడు ఉపయోగపడతాయి. అంతే కదండి, పిల్లలు ఈవినింగ్ వచ్చి ఏదన్నా స్నాక్స్ చేయమని అడిగినప్పుడు ఈ వడియాలను వేపి పైన కారం ఉప్పు జల్లారనుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, తింటారు. పెసరవడియాలు కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ వడియాలన్నవి ఇంగోండి మొత్తం అన్నీ ఒలిచేసిన తర్వాత మరుసటి రోజు ఎండలో పెడుతున్నాను. ఆ రోజుకి ఎండ ఉంటే పెట్టండి, లేదంటే మరుసటి రోజు ఎండలో పెట్టండి. ఇంకోండి ఎండిపోయినాయి కదండి. ఇంకో ఇన్ని వడియాలు అయినాయండి అరకిలోకి. నేను రెండు తవ్వలు పైన అయ్యి ఇంకొక సోల్డ్ అయినాయి వడియాలు. ఈ వడియాలు అన్నవి శుభ్రంగా ఒక డబ్బాలో వేసేసామనుకోండి, మనకి ఎన్ని రోజులు కాలితే అన్ని రోజులు నిలవ ఉంటాయి. చూసారు కదండి పెసర వడియాలు లేదా చిట్టి వడియాలు లేదా కూర వడియాలు. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చిందనుకోండి ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కిందున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల మరిన్ని వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి. అలాగే కొత్త కొత్త రకం పచ్చట్లు కూడా నా ఛానల్లో ఉన్నాయి. Please like.